మార్చి నెలలో మేషరాశి వారికి పూర్తి జీవితం నక్కతోక తొక్కినట్లే మారబోతూ ఉంది. చీ అన్నవారే మీ త కాళ్ళ దగ్గరకు వస్తారు, నెంబర్ వన్గా ఎదుగుతారు. మార్చి నెలలో మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మేషరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశివారు వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందినటువంటి వ్యక్తులకు వేరువేరుగా వర్తిస్తాయి. కావున అన్ని విధాలుగా కూడా అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. మేషరాశి వారికి చిహ్నము గొర్రె. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, నేవీకి సంబంధించినటువంటి వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశివారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతమవుతుంది. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల కారణంగా నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టము. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములను అయినా సరే సులభంగా చేసేస్తారు. ఇలాంటి విషయాల వలన వీరిలో అహంకారము మరియు నిర్లక్ష్యము కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరిలో ఉన్నటువంటి ఇటువంటి ధోరణి వీరి పతనానికి కూడా దారితీయవచ్చు. మేషరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక మేషరాశి వారి మార్చి నెలలో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో రాబోయే పరిస్థితులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలను అందుకుంటారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది.
మానసికంగా దృఢంగా ఉండేటువంటి పరిస్థితులనైనా సరే ఎదుర్కొనగలుగుతారు. మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. చేపట్టిన పనులను పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయండి. దైవబలం ఉంటుంది. విజయావకాశాలు మెరుగ్గా ఉంటాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. ఒక శుభవార్త మీకు మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ఒక వార్త మీ ఇంట ఆనందాన్ని కూడా నింపే అవకాశాలు ఉన్నాయండి. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇవ్వబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు పూర్తి జీవితం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభ సూచనలు అయితే ఉన్నాయండి. అంతేకాకుండా వీరికి ఖర్చులు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత వీరికి ధైర్యం, కోపం కూడా అధికంగానే ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఊహించని లాభాలను పొందుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. గత ఏడాదితో పోల్చినట్లయితే నూతన సంవత్సరంలో మంచి ఫలితాలు వస్తాయి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి గురుడు ఈ రాశి నుండి రెండవ స్థానంలో సంచారం చేయడం వలన మెరుగైన ఫలితాలు ఉంటాయి. రాహుకేతువుల ప్రభావంతో ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ రాశి వారికి శని ప్రభావం కారణంగా కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి పదకొండవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండడం చేత మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడు, శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ కారణం చేత ఈ కొత్త ఏడాదిలో మొదటి నాలుగు నెలలు కూడా కుటుంబంతో పాటు సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. నవగ్రహాలతో రారాజుగా పరిగణించే సూర్యదేవుడు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా ఉన్నత స్థితిలో ఉంటారు. ఈ కొత్త ఏడాదిలో సూర్యుడు, గురుడు కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక సమయం అయితే వీరికి చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయండి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకున్నట్లయితే ఏప్రిల్ నుండి మే నెల వరకు కూడా సమయం చాలా అనుకూలంగా ఉండబోతుందని చెప్పాలి. చూసారు కదా, మేషరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరము. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం వల్ల జీవితాంతము బాధపడేటటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది.
మేషరాశి వారు కార్యవాదులు. తీరికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు, కానీ వీరిపైన అభిమానం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకుండా ఉండవచ్చు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయం నందైనా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన, తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం వలన వీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు కలగవచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవరుచుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటాయి. అకారణమైన ఆవేశం వలన వీరు ఆత్మీయులను కూడా ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని ఎప్పుడూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు తొందరగా పదవులు పొందగలుగుతారు, తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి యొక్క ఆలోచనలను మార్చుకుంటూ ఉంటారు. గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీరు ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, మంచి శ్రేయస్సు కూడా లభిస్తుంది. మీరు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇదే విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకుంటే మంచిది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.